ఫ్రెండ్స్, పప్పుచారు టేస్ట్గా రావాలంటే తాళింపులో కొంచెం మెంతులు వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొంచెం మెంతులు తాళింపు వేగేటప్పుడు మెంతులు ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. ఈసారి అయితే ట్రై చేసి చూడండి. కొంచెం చేపల పులుసులో కానీ పప్పుచారులో కానీ బెండకాయ పులుసు అలాంటి వాటిల్లో కొంచెం మెంతులు వేసి చూడండి. పూరీ కర్రీ టేస్ట్గా రావాలంటే అండి చిట్కా, పూరీ కర్రీ ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ శనగపిండిని అందులో యాడ్ చేయాలండి వాటర్లో కలిపి. హోటల్లో లాగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చిట్కా అయితే మీ ఉపయోగ మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. టేస్ట్ అయితే సేమ్ హోటల్లో పూరీ కర్రీ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పూరి హోటల్లో టేస్ట్గా రావాలంటే గోధుమ పిండి కలిపేటప్పుడు ఒక గుప్పెడు బొంబాయి రవ్వ అందులో వేసి కలపండి. టేస్ట్ అయితే సేమ్ హోటల్లో పూరీలాగా బాగా పొంగుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇది మా బామ్మ చెప్పిన చిట్కా అండి, మీరు కూడా ఫాలో అవ్వండి. ఈ చిట్కా మీ మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఎక్స్ట్రా ఉంటుంది కదండి, వాడుకోగా మిగిలింది గుడికి అట్లా వెళ్ళినప్పుడు ఎక్స్ట్రా ఉంది అలా ముక్కలుగా కట్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోండి. అది తర్వాత ఎండిన తర్వాత చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు, మీకు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అండి. అది దేనికి యూజ్ అవ్వకపోతే ఆయిల్కైనా యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా విడిగా పెడితే పాడైపోతుందండి, పచ్చి కొబ్బరి వెంటనే బూజు పట్టేస్తుంది. ఇలా ఈ చిట్కా మీకు ఉపయోగపడుతుంది. కళ్ళ కింద బ్లాక్ హెడ్స్ వస్తాయి కదండి, వాటికి బంగాళదుంప అయితే బాగా పనిచేస్తుంది. బంగాళదుంప గుజ్జును ఉపయోగించుకోండి. ఇంకా అండి, మనం ఇంట్లో కర్రీస్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఉప్పు ఎక్కువ పడి ఉప్పుగా అయిపోతాయి. దాన్ని ఏం చేయాలనేది మనకు అర్థం కాదు. అప్పుడు కొంచెం బియ్యం పిండి ఒక ఒక స్పూన్ రెండు స్పూన్ల బియ్యం పిండి వాటర్లో కలిపి యాడ్ చేసి ఆ కర్రీలో యాడ్ చేసామనుకోండి, ఉప్పగా ఉండటం అనేది తగ్గుతుంది, కర్రీ నార్మల్గా ఉంటుంది. నేను రెండు మూడు సార్లు ఇలానే చేశానండి. ఉప్పగా ఉండి మనం చేసుకున్న కర్రీ క్వాంటిటీని బట్టి కొంచెం బియ్యం పిండి కానీ ఏ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండిని వాటర్లో కలిపి స్టవ్ ఆన్ చేసి ఆ పిండిని అయితే కలపండి. కలిపి చూడండి, అప్పుడు ఉప్పు అనేది దాంట్లో ఉప్పుతనం తగ్గుతుంది, కర్రీ కూడా నార్మల్గా ఉంటుందండి. ఈ టిప్ కూడా మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. దోశ పిండి వేసేటప్పుడు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, మెంతులు వేస్తే హోటల్లో లాగా టేస్టీగా ఉంటాయని, క్రిస్పీగా ఉంటాయని. మెంతులు అవైలబుల్గా లేనప్పుడు కొంచెం ఉడికిన అన్నాన్ని ఆ పిండి మనం తిరుగుతున్నప్పుడు కానీ లేకపోతే పిండి గ్రైండర్లో వేసేటప్పుడు కానీ కొంచెం ఒక గుప్పడు రైస్ని అయితే అందులో వేసామనుకోండి అన్నాన్ని, మెంతులు ఎలా పనిచేస్తాయి రైస్ కూడా అంతే పనిచేస్తుంది, సూపర్గా ఉంటుందండి దోశ. ఇంకా మన ఇంట్లో స్టోర్ బియ్యం అయితే వేస్ట్గా ఉంటాయి కదా, అవి కడిగి బాగా ఆరపోసి సన్నగా రవ్వలాగా పట్టిస్తే ఇడ్లీలుగా చేసుకోవచ్చు, ఇంకా ఉప్మా కూడా చేసుకోవచ్చు అండి. ఇడ్లీ సేమ్ నార్మల్ ఇడ్లీ రవ్వలానే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది ఇడ్లీ కూడా. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను.